భక్తి మరియు సూఫీవాదం భారతదేశంలో విభిన్న సంస్కృతులకు పునాది. భక్తి మరియు సూఫీవాదం అనే రెండు పరివర్తన ఉద్యమాల ద్వారా భారతదేశ సాంస్కృతిక చరిత్ర రూపొందించబడింది. భక్తి మరియు అపారమైన ప్రేమలో పాతుకుపోయిన ఈ ఉద్యమాలు ఆధ్యాత్మికతను, అందరినీ కలుపుకొనిపోవడాన్ని భారతావనిలో సమకాలీన తత్వానికి పునాది వేసింది. సోదరాభావం, సమానత్వం అనే నాటి సందేశాలు నేటికీ ప్రతిధ్వనిస్తున్నాయి. మోక్షం కోసం వ్యక్తి సర్వోన్నత దేవునికి భక్తితో లొంగిపోవడాన్ని ప్రోత్సహిస్తుంది. పురాతన బ్రాహ్మణ మరియు బౌద్ధ సంప్రదాయాలు, అలాగే భగవద్గీత వంటి గ్రంథాల నుండి తిరిగి గుర్తించబడిన భక్తి దక్షిణ భారతదేశంలో 7వ మరియు 10వ శతాబ్దాల మధ్య ప్రాముఖ్యతను సంతరించుకుంది. దక్షిణ భారతదేశంలోని నాయనార్, శైవులు మరియు ఆళ్వార్, వైష్ణవ సాధువులు సంస్కృతం యొక్క ప్రత్యేకతను చాటివేస్తూ తమిళ వేమాక్యుల ద్వారా భక్తిని బోధించారు. వారు మతపరమైన సమానత్వాన్ని పదే పదే నొక్కి చెప్పారు. కుల మరియు లింగ భేదాలను విస్మరించి భక్తి ఉద్యమం ఆధ్యాత్మికతను ప్రజాస్వామీకరించడంలో సఫలీకృతులయ్యారు. 11వ శతాబ్దం నాటికి రామానుజుల వంటి తత్వవేత్తలచే ఈ ఉద్యమం పునరుజ్జీవింపబడింది. వారు దానిని కొత్త సైద్ధాంతిక లోతుతో నింపారు. ఢిల్లీ సుల్తానేట్ శకం 13వ శతాబ్దం సమయంలో భక్తి ఉద్యమాలు ఉత్తర భారతదేశంలో ఉద్భవించింది. కబీర్, తులసీదాస్ మరియు మీరాబాయి వంటి సాధువులు ఉద్యమాన్ని మరింత ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఏది ఏమైనప్పటికీ కబీర్ యొక్క ఏకేశ్వరోపాసన, సమతావాద దృష్టి అనుగుణ్యతలో లోతుగా పాతుకుపోయాయి. భారతదేశంలో ఇస్లాం స్థాపనతో పాటుగా ఉన్న సూఫీయిజం భక్తి సంప్రదాయాలతో అద్భుతమైన సమాంతరాలను పంచుకుంది. చిష్టి, సుహ్రావర్ది మరియు నక్ష్బందీ ఆదేశాలు దైవిక ఐక్యతకు మార్గాలుగా ప్రేమ, కరుణ, సోదరభావం, మతసామరస్యం లాంటి వినయాన్ని అందరికీ పంచారు. ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ, బాబా ఫరీద్ మరియు హజ్రత్ నిజాముద్దీన్ ఔలియా వంటి సూఫీ సాధువులు మతపరమైన విభజనలలో అనుచరులను సర్వమత సామరస్యాన్ని పెంపొందించారు. వారి ఆధ్యాత్మిక సమావేశాలలో తరచుగా సంగీతం మరియు కవిత్వం ఉంటాయి. భక్తిని సామూహిక అనుభవంగా మారుస్తుంది. భక్తి మరియు సూఫీ సంప్రదాయాలు ఒక శక్తివంతమైన సమకాలీకరణ సంస్కృతిని సృష్టించాయి. ఉదాహరణకు, కబీర్ తన శ్లోకాలలో హిందూ మరియు ఇస్లామిక్ ఇతివృత్తాలను మిళితం చేశాడు మరియు దానినే రెండు వర్గాలతోనూ ప్రతిధ్వనించాడు. అమీర్ ఖుస్రు, ఒక సూఫీ కవి, తన కంపోజిషన్లలో పర్షియన్ మరియు భారతీయ సాంస్కృతిక మూలాంశాల సంగమాన్ని నిర్వహించారు. రెండు ఉద్యమాలు ప్రాంతీయ భాషల వినియోగాన్ని సమర్థించాయి, ఆధ్యాత్మికతను ప్రజలకు అందుబాటులోకి తెచ్చాయి. ఈ సమ్మేళనం భారతదేశం యొక్క సాంస్కృతిక మరియు కళాత్మక సంప్రదాయాలను సుసంపన్నం చేసింది. భక్తి సంగీతం, సాహిత్యంతో పాటు ఖవ్వాలి భజనలు వంటి కళారూపాలను ప్రభావితం చేసింది. నేటి విభజన రాజకీయాలతో సమాజంలో ప్రజలు వివిధ వర్గాలుగా విడిపోతున్నారు. ప్రపంచంలో ఈ ఉద్యమాలు మానవత్వాన్ని బోధించి అందరికీ ఆధ్యాత్మిక విలువలను మనకు గుర్తు చేస్తాయి. వారి బోధనలు విద్య మరియు బహిరంగ ఉపన్యాసంలో పునరుజ్జీవింపబడితే భిన్నత్వంలో ఏకత్వం అనే భారతదేశ వారసత్వానికి అనుగుణంగా మరింత సామరస్యపూర్వకమైన సమగ్రమైన సమాజానికి స్ఫూర్తినిస్తుంది. ఈ ఉద్యమాలు ఆధ్యాత్మికత మతపరమైన సరిహద్దులను అధిగమిస్తుందని ఆశించవచ్చు. సంగీతం, కవిత్వం మరియు తత్వాలను పునరుజ్జీవింపజేయడం ద్వారా భారతదేశం యొక్క బహుళత్వ గుర్తింపును బలోపేతం చేయవచ్చు.